ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెల్ల మండల కేంద్రంలో శనివారం స్థానిక ఆసుపత్రి పరిధిలోని సిరివెల్ల 3వ సచివాలయంలో డెంగ్యూ అనుమానిత కేసు నమోదైంది. దీనిని దృష్టిలో ఉంచుకొని డెంగ్యూ నివారణ చర్యల్లో భాగంగా సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి మరియు సబ్ యూనిట్ అధికారి వెంకటేశ్వర రెడ్డిల ఆధ్వర్యంలో ఆరోగ్య సిబ్బంది మురికి కాలువల్లో లార్వా వ్యతిరేక అబేట్ మందును స్ప్రే చేశారు. అలాగే అనుమానిత రోగి ఇంటి చుట్టుపక్కల 50 ఇళ్లలో ఇంటి లోపల పైరుత్రం స్ప్రే చేయించారు. ఈ సందర్భంగా డెంగ్యూ నివారణపై ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు కంటైనర్ సర్వే నిర్వహించి నీటి నిల్వలను తొలగించారు. ఈ సందర్భంగా సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చిన్న చిన్న జాగ్రత్తలతో డెంగ్యూ వ్యాధిని అదుపులో ఉంచవచ్చని తెలిపారు. ఏడిస్ ఈజిప్ట్ దోమకాటు వల్ల మాత్రమే డెంగ్యూ వ్యాధి వ్యాప్తి చెందుతుందని, ఇతర మార్గాల్లో వ్యాపించదని స్పష్టం చేశారు. రోగిని కుట్టిన దోమ ఆరోగ్యవంతుణ్ణి కుడితేనే డెంగ్యూ వ్యాధి వ్యాపిస్తుందని తెలిపారు. అలాగే పరిసరాల పరిశుభ్రత, మస్కిటో రెపెలెంట్ వినియోగం, వేగంగా వైద్య సహాయం తీసుకోవడం ముఖ్యమని సూచించారు. వర్షాకాలంలో నీటి నిల్వల్లో దోమల పెరుగుదల ఎక్కువగా ఉంటుందని, సమయానికి నివారణ చర్యలు తీసుకోకపోతే అంటువ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఫ్రైడే డ్రైడే పద్ధతిని పాటిస్తూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. డెంగ్యూ లక్షణాలు కనిపిస్తే తక్షణమే ఆరోగ్య కేంద్రంలో పరీక్షలు చేయించుకోవాలని సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓపెన్ అవుతుంది.
ఉండు, మళ్ళీ కొడుతు ఊరికట్ట పట్టుకో పట్టుకో పట్టుకో. ఆయన ఫోటో తీస్తుంటా.
అట్లా పట్టుకో, ఇట్లా పైకి పైకి ఎత్తు, పైకి ఎత్తి ఇట్లా తిరిగి అట్లా పైకి ఎత్తి పట్టు.
అక్కడ తిరుగు, ఊరికే పట్టుకో. పట్టుకొని కూడా బరువు పడతావు.
అట్లా.
ఊరికట్ట పట్టుకో, ఈడ పట్టుకో. పతిది చెప్తాను.
ఈరోజు ఈ యొక్క సిరివెల్ల గ్రామంలో డెంగ్యూ కేసు నమోదు అవ్వడం వలన ముందస్తు నివారణ చర్యల్లో భాగంగా సస్పెక్టెడ్ డెంగ్యూ కేసు నివారణలో భాగంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి గారు మరియు జిల్లా మలేరియా అధికారి గారు యొక్క డైరెక్షన్స్ మేరకు సబ్ యూనిట్ ఆఫీసరు, వైద్యాధికారి, ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది కలిసి ఈ యొక్క నివారణ చర్యలను మనము చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా తర్వాత ఫాగింగు, తర్వాత యాంటీ లార్వల్ మెజర్స్, తర్వాత కంటైనర్ సర్వే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల్లో ఈ డెంగ్యూ వ్యాధి పట్ల మనం అవగాహన కల్పించడం జరుగుతుంది. డెంగ్యూ వ్యాధి అనేది వెక్టార్ బార్న్ డిసీజ్, అంటే ఇది కీటకజనిత వ్యాధి, దోమల ద్వారానే మాత్రమే ఈ వ్యాధి వ్యాపిస్తుంది. ఈ ఏడిస్ ఈజిప్ట్ అనే ఒక దోమ కాటు వలన ఈ డెంగ్యూ వ్యాధి అనేది మనకు ప్రబలడం జరుగుతుంది. ఈ ఏడిస్ ఈజిప్ట్ దోమ వలన చికెన్ గున్యా, తర్వాత జికా వైరస్ అనే యొక్క కీటకజనిత వ్యాధులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ మనము పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడము, తర్వాత మనం నీటి నిల్వలను ఇంటి బయట లోపల వారానికి ఒకసారి అంటే డ్రైడే ఫ్రైడే రోజు తీసి ఆరబెట్టుకొని మళ్ళీ నీటిని వాడుకోవడం వలన మనము ఈ యొక్క దోమల యొక్క బ్రీడింగ్ను మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అదే మనము ఈ యొక్క ప్రివెన్షన్ is better than వ్యాధులు క్యూర్ అనమాట. అంటే వ్యాధులు రాకుండా, ఈ కీటకజనిత వ్యాధులు రాకుండా ముందస్తు జాగ్రత్త చర్యల కోసం మనం వారానికి ఒకసారి ఖచ్చితంగా ఈ డ్రై డే పాటించి మనము ఈ యొక్క దోమల పెరుగుదలను అరికట్టవచ్చు. తర్వాత దోమల బారి నుండి మనము దోమ కాటు నుండి కూడా రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డ్రై డే ఫ్రైడే మనం పాటించాలి. ఈ డెంగ్యూ దోమ అనేది మామూలుగా పగటిపూటనే ఎక్కువగా కుడుతుంది. దాదాపు 80-85% దోమలు రాత్రిపూట కుడతాయి. ఇది ఎక్కువగా మోకాళ్ళు, మోచేతులు పైననే ఎక్కువ ఇది దోమ కుడుతుంది. ఎందుకంటే ఇది ఎక్కువ ఎత్తు ఎగరలేదు కాబట్టి ఇది అలా కుట్టడానికి అవసరం ఉంటుంది. మామూలుగా మీల్ టైం వచ్చేసి అంటే ప్రతి ఒక్క దోమలకు, దోమల్లో ఆడమగ రెండు దోమలు ఉన్నట్టే ఈ యొక్క ఆడదోమ మాత్రమే, ఈ యొక్క ఏడిఎస్ ఈజిప్ట్ ఆడదోమ మాత్రమే ఈ డెంగ్యూ జ్వరాన్ని అనేది మనకు వ్యాపించడం జరుగుతుంది. కాబట్టి అది కూడా పగటిపూటనే కుడుతుంది. కాబట్టి మనము ఈ యొక్క దోమల నుండి రక్షణ కోసము ఇంటి బయట, తర్వాత ఇంటి లోపల కూడా మనము నీళ్లు నిల్వలు లేకుండా ఈ పూల కుండీల్లో కానీ, తర్వాత ఏదైనా ఫ్రిడ్జ్లో కానీ, ఏసీలలో కానీ, తర్వాత ఏవైనా సరే డబ్బాలలో కానీ, తర్వాత టీ కప్పుల్లో కానీ, తర్వాత బయట అయితే కనుక ఇట్లా మనం గచ్చుల్లో కానీ, రోళ్ళల్లో కానీ, తర్వాత ఇతర కంటైనర్స్ ఏవైనా సరే డబ్బాలు, చిప్పలు, కొట్ట, టెంకాయ చిప్పలు, ఇట్లా అలాంటి నీటి నిలువ కలిగే ప్రతి దానిలో కూడా ఈ దోమ గుడ్డు పెడుతుంది. ఈ గుడ్లు పెట్టి ఈ దోమ దాదాపు దాని లైఫ్ టైంలో 3 సార్లు గుడ్లు పెడుతుంది. కాబట్టి ఒక్కోసారి 100 గుడ్లు అంటే 300 గుడ్లు పైన ఒక దోమ పెడుతుంది. ఈ లెక్కన కొన్ని వందల దోమలు వేల లక్షల సంఖ్యలో మనం ప్రొడక్షన్ అయ్యి దోమకాటు వలన మనకు అనేక రకాల జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రాథమిక దశలో ఈ దోమలు నివారించాల్సిన అవసరము ఈ యొక్క ముఖ్యంగా ఉంటుంది. యాక్చువల్గా ఈ డెంగ్యూ జ్వరంలో డెంగ్యూ 1, 2, 3, 4 అనే 4 రకాల జ్వరాలు ఉన్నప్పటికీ మనకు డెంగ్యూ సాధారణంగా సోకినప్పటికీ మనము తక్షణ నివారణ చర్యలు తీసుకున్న వల్ల దీన్ని అదుపులో పెట్టడానికి అవకాశం ఉంటుంది. మామూలుగా ప్రతి మనిషిలో వైట్ బ్లడ్ సెల్స్ అంటే తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, ప్లేట్లెట్స్ అనే 3 కణాలు ఉంటాయి. వీటిల్లో ఈ డెంగ్యూ వైరస్, ఈ డెంగ్యూ దోమ మనిషిని కుట్టినప్పుడు ఆ వైరస్ లాలాజలం ద్వారా మనిషిలోకి ప్రవేశించి ఆ ప్లేట్లెట్స్ అనేది రప్చర్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా అంటే సాధారణంగా 1,50,000 నుండి 4 లక్షల వరకు ఈ యొక్క ప్లేట్లెట్స్ సంఖ్య ఉంటుంది. ఇది అతి అసాధారణ స్థితికి పడిపోయినప్పుడు మాత్రమే అంటే దాదాపు 40,000 వరకు ప్లేట్లెట్స్ కౌంట్ ఉన్నా కానీ మనిషికి ఒక తీవ్రమైన పరిస్థితి ఉండదు. 30,000 అట్లా మనము తగ్గినప్పుడు అది కొద్దిగా రక్తస్రావం జరగడానికి అవకాశం ఉంటుంది. 20,000 తగ్గినప్పుడు ఎక్కువ రక్తస్రావం జరగడం, 10,000 ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు తీవ్రంగా రక్తస్రావము జరగడము, ముక్కుల్లో తర్వాత చెవుల్లో రక్తం రావడము, రక్తము బీపీ అసాధారణ స్థితికి పడిపోవడము జరగడం వల్ల ప్రాణాపాయ పరిస్థితి జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనము దీనికి ఫ్లూయిడ్స్ అంటే డిహైడ్రేషన్ ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి పేషెంట్కు అతనికి తరచుగా పళ్ళరసాలు, తర్వాత ఈ యొక్క ద్రవాహారాలు ఇవ్వడము, తర్వాత ఇది ఈ వైరల్ డిసీజ్ అంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్కు సాధారణంగా చికిత్స అనేది ఉండదు. కాబట్టి సిమ్టమాటిక్ చికిత్స అంటే మనం రోగ లక్షణాలను బట్టి డాక్టర్ గారి పర్యవేక్షణలో ఆసుపత్రిలో ఈ యొక్క అత్యధిక అంటే ప్లేట్లెట్ స్థాయి తక్కువ ఉండేటోళ్ళను మాత్రము కేర్ తీసుకొని వాళ్ళను మనం యొక్క ప్రాణాపాయ స్థితి నుంచి రక్షించడానికి అవకాశం ఉంటుంది.